PRESENT అయితే నాకు వచ్చాను. 2 అవర్స్ తర్వాత అయితే పిలిచారు. ఫస్ట్ అయితే నాకు ఇక్కడ కొన్ని బ్లడ్ టెస్ట్లు ముందు చేయించుకోమని చెప్పేసి అన్నారు. సో
ఒంట్లో అందుకే వచ్చే జ్వరంగా ఉంది కదా, మళ్ళీ అందుకే వచ్చే.
చేతి మీద మొత్తం చిన్న చిన్న పొక్కుల్లాగా వచ్చి ఇన్ఫెక్షన్ లాగా అనిపించింది. ఈయనైతే పిల్లలకి చాలా బాగా చూస్తారు. మూత అయితే పగిలిపోయింది. నేను చరణ్ హాస్పిటల్కి వచ్చాను. NIPT అని ఒక టెస్ట్ చేయించుకున్నాను. 2 టైమ్స్ చేయించుకున్నాను, కానీ అది నాకు 2 టైమ్స్ నో రిజల్ట్ అని వచ్చింది. సో ఇట్లా కనుక ఏదైనా ప్రాబ్లం ఉంది అని చెప్పి వస్తే కనుక ఖచ్చితంగా. హలో అండి, నమస్తే, welcome back to my channel Junnu 3538. ఈ రోజు అయితే నేను హాస్పిటల్ అయితే చెకప్ ఉంది. సో అందుకని చెప్పి ఈ రోజు రెడీ అయ్యి వెళ్తున్నాను. యాక్చువల్లీ చాలా మంది నాకు ఎన్నో మంత్ అని చెప్పి అడుగుతున్నారు. దాని గురించి కూడా నేను ఈ వీడియోలో అయితే క్లారిటీ ఇస్తాను. ఇప్పుడైతే నేను హాస్పిటల్కి అయితే స్టార్ట్ అవుతున్నాను. యాక్చువల్లీ నాకు ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ నుంచి హెడ్ఏక్ అయితే బాగా వస్తుంది. ముఖ్యంగా ఎండలోకి వెళ్ళినప్పుడు అయితే హెడ్ఏక్ అనేది ఇంకా ఎక్కువైపోతుంది. సో డాక్టర్ అందుకే నన్ను కూలింగ్ గ్లాసెస్ ఎక్కువ పెట్టుకోమని ప్రిఫర్ చేశారు. స్టైల్ అనుకోమాకండి, ఎండకి ఎక్కువగా ఎక్స్పోజ్ అవ్వకుండా కళ్ళని ఇలా కవర్ చేసుకున్నాను. నేను ఎప్పుడు లేట్ గా వస్తే మాత్రం త్వరగా నా నంబర్ పిలిచేస్తారు. అలాంటిది ఈ రోజు నేను చాలా త్వరగా వచ్చాను. 2 అవర్స్ తర్వాత అయితే పిలిచారు. ఫస్ట్ అయితే నాకు ఇక్కడ కొన్ని బ్లడ్ టెస్ట్లు ముందు చేయించుకోమని చెప్పేసి అన్నారు. సో అందుకని ఇప్పుడు బ్లడ్ టెస్ట్లు చేయించుకోవడానికి అయితే వెళ్తున్నాను. చరణ్ మాత్రం ఎంత డ్యూటీ ఉన్నా సరే పర్మిషన్ తీసుకొని అయినా సరే డాక్టర్ ఇచ్చిన ఒక సింగిల్ అపాయింట్మెంట్ కూడా మిస్ చేయకుండా అయితే ఖచ్చితంగా నన్ను హాస్పిటల్కి ఆయనే తీసుకెళ్లి తీసుకొని వస్తారు. నాకు ఇక్కడ బ్లడ్ శాంపిల్స్ అయితే తీసుకున్నారు. బ్లడ్ రిపోర్ట్స్ రావడానికి అయితే దాదాపుగా ఒక half an hour to 1 hour పట్టిద్దని చెప్పారు. సో అందుకని చెప్పి ముందైతే బ్లడ్ ఇచ్చేసి ముందు జున్ను గురించి స్కూల్కి అయితే వెళ్తున్నాను. జున్నుకి కాస్త ఫీవర్గా ఉంది, అలాగే చెయ్యి కూడా కొంచెం బాగాలేదు. సో అందుకని చెప్పి కొంచెం త్వరగా తీసుకొచ్చేద్దాం అని చెప్పి 2:30కి స్కూల్కి అయితే వెళ్తున్నాను. వెళ్ళేటప్పటికి కూర్చొని ఏదో రాసేస్తా ఉంది.
బాగానే ఉందా ఒంట్లో? అందుకే వచ్చే జ్వరంగా ఉంది కదా, మళ్ళీ అందుకే వచ్చాను. అదేలే, అంటే నాగమణి మేడం చేస్తాం, మీకు చేయపోయి ఇంకా మేడం అని ఇంకెందుకని మీకు చేసాను. అదే తినేసావా అన్నం? తీసుకెళ్ళిపోవచ్చా మేడం అడిగి?
నేను రిజిస్టర్లో సైన్ చేసి ఎందుకు తీసుకెళ్ళిపోతున్నామో రీజన్ రాసి అక్కడ పర్మిషన్ తీసుకొని అయితే జున్నుని తీసుకెళ్ళడానికి వచ్చాము.
బుక్స్ వస్తుంది. మేడం మేడం నేను రాస్తాను మేడం. బుక్స్ అన్నీ ఉన్నాయంటే డాడీకి ఇచ్చే బ్యాగ్.
ఎంజాయ్ జాలి కదా, వచ్చేసావు కదా. ఆ? ఉత్తుత్తి జ్వరం కదా మీరు నీకు? జున్ను అబద్ధాలు చెప్తున్నావు, జ్వరం వచ్చిందని. నిజంగా వచ్చిందా? నిజంగా వస్తే అలా ఉంటారా?
సర్లేరా.
ఎక్కు బండి ఎక్కు.
రాలేదులే.
చెయ్యి బాలేదని చెప్పాను కదా, తను ఎప్పుడు నోట్లో వేలు పెట్టుకుంటానే ఉంటది. దానివల్ల ఏమో తెలియదు కానీ చేతి మీద మొత్తం చిన్న చిన్న పొక్కుల్లాగా వచ్చి ఇన్ఫెక్షన్ లాగా అనిపించింది.
అయితే మేము హాస్పిటల్కి వస్తాం బయటికి నన్ను చూపించడానికి. ఇవాళైతే మనము స్కూల్ది ఇది కూడా ఉంది.
అది స్కూల్ది కాదు, హాస్పిటల్ బుక్.
హాస్పిటల్ది కూడా ఉంది. సో ఇలా ఉంటుంది.
పద. వెచ్చలా అడుగుదాను రా, ఎన్నో నెంబర్ ఎప్పటి వరకు చూస్తారు. ఏమైంది?
నేను ఇప్పుడు ఉండదు, పడుకుని పోతా.
అది పోరు మనిషి, దానికి ఆకలి.
చెప్పు ఎక్కువ.
ఇక్కడ మార్నింగ్ అయితే అసలు ఓపీ ఖాళీ ఉండదు. సో చరణ్కి డ్యూటీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే వచ్చాము.
జున్ను ఒకసారి పైకి ఎక్కు.
3 ఇయర్స్ కదా, టైఫాయిడ్ జ్వరాలు రాకుండా వ్యాక్సిన్ వేస్తారు, వేయించుకున్నారు. పాపకి ఏమైందండి?
ఇది చేతికి ర్యాషెస్ లాగా వచ్చింది.
వాంతులు, విరోచనాలు, దగ్గు, జలుబు.
ఏమీ లేవు, జలుబు ఉంది, జలుబును ఇది కొంచెం దగ్గు ఉంది.
మామూలుగా జలుబు దగ్గు అయితే సార్ చూస్తారు. మామూలుగా ఇట్లా స్కిన్ ర్యాష్కి అయితే మేడం చూస్తారు.
ఇప్పుడు మేడం చూపించాలా సార్కా?
కొంచెం ఇట్లా ర్యాష్ అయితే కనుక మేడం చూస్తారు.
అంటే ఇది ర్యాష్ ఏంటో తెలియదు కదా, ఇలాగొచ్చింది.
అది స్కిన్ ప్రాబ్లమ్, స్కిన్ మీద వచ్చి
సార్ చూస్తారు కదా స్కిన్ కూడా.
సార్ చూడరు.
ఇప్పుడు మేడంకి తీసుకోవాలా?
లేదు అంటే కనుక సార్ చూపించుకుని సార్ చూసి మెడిసిన్ రాయిపోతే మళ్ళీ ఇటు వచ్చి 100.
లాస్ట్ టైము మేము వచ్చినప్పుడు ఓపీ 300 ఉండేది, ఇప్పుడైతే 350 చేసేసారు. అది కూడా మళ్ళీ సార్కి చూపించిన తర్వాత ఆయన మేడంకి చూపించాలి అంటే కనుక సార్కి కాక మళ్ళీ మేడంకి ఇంకో 100 రూపీస్ కట్టి అప్పుడు చూపించుకోవాలని చెప్పారు. అప్పుడు అనిపించింది బాబు ఇంకొక 1 ఇయర్ ఆగితే ఇంకా నెక్స్ట్ సెకండ్ బేబీకి కూడా ఇంకా 400 500 తీసుకుంటారేమో అనిపించింది. కానీ గుడివాడలో మాగంటి హాస్పిటల్ అంటే బాగా ఫేమస్. ఈయనైతే పిల్లలకి చాలా బాగా చూస్తారు.
కాకపోతే స్టాఫ్ మాత్రం కొంచెం రూడ్గా ఉంటారు, అదొక్కటే నాకు నచ్చదు. చిన్నపిల్లల హాస్పిటల్ కదా, చిన్నపిల్లలు అంటే చాలా వరకు అల్లరి చేస్తారు, విసిగిస్తారు. కానీ వీళ్ళు మాత్రం దాన్ని ఇసుక్కుంటారు. కానీ జున్నుకి ఫస్ట్లో మేము ఆదిత్య హాస్పిటల్ అని చెప్పి చూపించేవాళ్ళం. ఆల్మోస్ట్ జున్నుకి 3 years, 3.5 years వరకు అక్కడే చూపించాం. కాకపోతే మాకు అక్కడ ఎందుకో సెట్ అవ్వలేదని చెప్పి ఇక్కడ అయితే చూపిస్తున్నాము. ఇందాక చెప్పాను కదా స్టాఫ్ కొంచెం రూడ్గా ఉంటారని. ఆల్మోస్ట్ డాక్టర్ గారు చూసేశారు. మేడంకి ఒకసారి చూపించి ఒక ఆయింట్మెంట్ రాపించుకోండి అని చెప్పారు. సో అదే విషయం మేము వీళ్ళకి చెప్పాము. సో మేడం కొంచెం త్వరగా పంపించరా, ప్రెగ్నెంట్ లేడీ ఎక్కువసేపు నుంచోలేదని చెప్పి చరణ్ చెప్పారనమాట. ఇప్పుడైతే ఇక్కడ రాస్తున్న ఆవిడైతే పేరు రాసుకొని ఇలాగా చెప్తాను మేడం, ఒక 10 to 15 minutes కూర్చోండి, వెయిట్ చేసిన తర్వాత కొంచెం ఎదర పిల్లలు ఉన్నారు, వాళ్ళు అయిపోగానే చెప్తానంది. వెనకాల ఇంకొక ఆవిడ వచ్చింది. ఆవిడైతే మరీ ఓవర్ యాక్షన్, ఈవిడ ఆవిడ పంపించడం కుదరదని ఇసుక్కుంది. అలా అనేసరికి నాకు ఫుల్ కోపం వచ్చేసింది. దాంతోడు జున్ను అక్కడ ఇక్కడ పట్టుకొని అయ్యే వేలు నోట్లో పెట్టుకుంటుంది. ఆవిడ మీద కోపంతో జున్నుని గట్టిగా అరిచేసరికి ఇంకా ఏడవడం అయితే స్టార్ట్ చేసేసింది. చరణైనా ఏదైనా విషయానికి కాస్తైనా ఆలోచిస్తారు, నేనైతే అలా కాదు, నాకు షార్ట్ టెంపర్ ఎక్కువ. ఫస్ట్ ముందు తిట్టేస్తాను లేదా అరిచేస్తాను. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది, చూపించేసుకొని వస్తున్నాము. ఈవిడ గారి దోల పనులు తెలిసిందే కదా, పరిగెడుతూ పరిగెడుతూ వాటర్ ఉన్న చోట జారిపోయింది. వెంటనే మూత అయితే పగిలిపోయింది. నేను చరణ్ హాస్పిటల్కి వచ్చిన కాండి చెప్తున్నాం, కూర్చో జున్ను కూర్చో అని. అసలు మా మాట వినదు. సో అందుకే పాపం దెబ్బ అయితే తగిలించుకుంది. మేడం అయితే తన స్కిన్ చూసి అయితే ఈ ఆయింట్మెంట్ అయితే రాసిచ్చారు. యాక్చువల్గా ఏమన్నారంటే చెయ్య ఎక్కువ టైము అలాగ నోట్లో పెట్టుకొని ఉండడం వల్ల లోపల లోపల తినేస్తూ ఉంటది, ఆ అలవాటు అనేది త్వరగా మాన్పించండి అని చెప్పి చెప్పారు. లేదంటే అదే చేతికి ప్రతిరోజు ఇంజెక్షన్ చేయాలి అని చెప్పేసి అన్నారు. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను కదా జున్నుకి నాకు డస్ట్ అలర్జీ ఎక్కువ అని. ఏదైనా దుమ్ము లాంటి చోటకి వెళ్ళినా సరే ఈజీగా చేతికి కానీ కాలుకి కానీ ర్యాషెస్ లాగా వచ్చేస్తాయి. అందుకే ఎప్పటికప్పుడు బెడ్షీట్స్ కానీ ఇల్లు కానీ నీట్గా ఉంచుకుంటాము. జున్నుకి ఆల్మోస్ట్ సోప్ కూడా ఈ డాక్టర్ సజెస్ట్ చేసింది అయితేనే వాడతాము. ఎందుకంటే ఇప్పుడు ఏ క్రీమ్ అయితే యూజ్ చేస్తున్నామో సేమ్ అదే కంపెనీ సోప్ కూడా యూజ్ చేస్తున్నాం జున్నుకి. సో ఈ క్రీమ్ అయితే ఎక్కడైతే ర్యాషెస్ ఎర్రగా ఉండడం, ఇచ్చింగ్గా ఉండడం అలాంటి ప్లేసుల్లో అయితే బాగా వాష్ చేసుకొని పొద్దున్న, మధ్యాహ్నం, రాత్రికి 3 టైమ్స్ అప్లై చేయమని చెప్పారు. సో ఇది పెట్టినప్పుడు ఏంటంటే తను నోట్లో వేలు పెట్టకుండా చూసుకోమని చెప్పారు. సో ఫైనల్గా నా బ్లడ్ రిపోర్ట్స్ అయితే వచ్చేసినాయి. ఆల్మోస్ట్ షుగర్ వచ్చేసరికి 94 అలా చూపించింది. లాస్ట్ 2 టైమ్స్ చేపించుకున్నాను, సేమ్ అదే నాకు ఆ రేంజే చూపించింది అనమాట. సో మేడం అన్నారు PRESENT నీకు ఇప్పుడు 5th month వచ్చేసింది కదా. సో లాస్ట్ టైం నేను NIPT అని ఒక టెస్ట్ చేయించుకున్నాను. 2 టైమ్స్ చేయించుకున్నాను, కానీ అది నాకు 2 టైమ్స్ నో రిజల్ట్ అని వచ్చింది. సో మేడం అన్నారు ఇంకా అవయవాలు స్కానింగ్ చేపించేద్దాము, ఒక ఎర్లీ టిఫా అంటే ఎర్లీ టిఫాకి రాసేస్తాను. సో అది మీరు విజయవాడ వెళ్ళి చేయించుకోవాలి. సో దాని రిజల్ట్ ఎలా ఉంటుంది దాన్ని బట్టి చూసి మనం ముందుకి ప్రొసీడ్ అవుదాము. దాంట్లో కనుక ఏదైనా ప్రాబ్లం ఉంది అని చెప్పి వస్తే కనుక ఖచ్చితంగా ఉమ్మనీరు టెస్ట్ చేయించాలన్నారు. నిజంగా నేను చూపించుకునే హాస్పిటల్లో గైనిక్ మేడం ఎంత మంచి వాళ్ళంటే ఆల్మోస్ట్ ఒక పేషెంట్కి ఎంత కేర్ తీసుకోవాలో అంతకన్నా నా విషయంలో అయితే ఎక్కువగానే తీసుకుంటారు. ఎందుకంటే ఆ స్కాన్ సెంటర్కి అక్కడ ఎవరైతే స్కాన్ చేసే మేడం ఉంటారో డైరెక్ట్గా ఆవిడకి కాల్ చేసి ఈ మేడమే ఆ మేడంతో అపాయింట్మెంట్ తీసుకొని నాకు పలానా టైంకి వెళ్ళమని చెప్పి అయితే ఆ మేడమే చెప్పి మాట్లాడారు మొత్తం. ఎక్కడైనా పేషెంట్ డైరెక్ట్గా స్కాన్ సెంటర్కి వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకుంటారు. కానీ నా విషయంలో అయితే మేడం చాలా కేర్గా వాళ్ళకి కాల్ చేసి మరి మేడమే అపాయింట్మెంట్ తీసుకున్నారు. సో నేను నెక్స్ట్ వీడియోలో నేను ఇన్ని రోజుల నుంచి ప్రెగ్నెన్సీ వీడియోస్ ఎందుకు పోస్ట్ చేయలేదు అండ్ నేను విజయవాడ వెళ్ళి స్కాన్ చేయించుకున్న తర్వాత అక్కడ స్కాన్లో ఏం చెప్పారు అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో PRESENT అయితే నాకు 5th month. ఇంకా జున్నుకి మందు రాసిన తర్వాత తను పడుకున్న తర్వాత ఇలా వేలికైతే ఒక క్లాత్ చుట్టేస్తున్నాను, నైట్ టైం అయినా నోట్లో వేలు పెట్టుకోకుండా ఉంటుంది అని చెప్పి. సో అదండి ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో నా ప్రెగ్నెన్సీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీలో ఎవరికైనా నా వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోమాకండి. అండ్ మీలో ఎవరికైనా ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుద్ది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోస్ని షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. Tata, bye bye.